Hi friends, welcome back to BealertJob YouTube channel. ఈ వీడియోలో మనం కర్నూలు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు అనేది చూస్తున్నాం. తేదీ వచ్చేసి 26 డిసెంబర్ 2023. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని ఫ్రెండ్స్కి, అది రైతు బంధువులకి అందరికీ వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మనం చూసుకుంటే తేదీ వచ్చేసి 26 డిసెంబర్ 2023, కర్నూలు వ్యవసాయ మార్కెట్ ధరలు చూస్తున్నాం. ఇక్కడ ఆనియన్స్ ఉల్లిగడ్డలు చూసుకుంటే కనిష్ట ధర 401 రూపాయి అయితే ఉంది. మోడల్ ధర 1516 రూపాయలు అయితే, గరిష్ట ధర 2219 రూపాయలు. ఇక్కడ రెడ్ గ్రామ్ రెడ్ కందులు వచ్చేసి 3,500 అయితే కనిష్ట ధర ఉంది. మధ్య ధర వచ్చేసి 9509 రూపాయలు, గరిష్ట ధర 9609 రూపాయలు ఉంది. ఇక్కడ ఎండిన మిర్చి వచ్చేసి కనిష్ట ధర 5599 రూపాయలు, మధ్య ధర 12,899 రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి 22,399 రూపాయలు అయితే ఉంది. గ్రౌండ్ నెట్ వేరుశనగ వచ్చేసి 3537 రూపాయలు, మోడల్ ధర వచ్చేసి 7911 రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి 8000 రూపాయలు అయితే ఉంది. ఇక్కడ క్యాస్టర్ సీడ్ ఆమోదర వచ్చేసి 1110 రూపాయలు అయితే ఉంది. మోడల్ ధర 5229 రూపాయలు అయితే ఉంది. ఇక్కడ గరిష్ట ధర చూసుకుంటే ఆమోదాలు 5279 రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఇక్కడ మనం కంది అయితే గరిష్టంగా 9609 రూపాయలు అయితే ఉంది. వేరుశనగలు చూసుకుంటే 8000 రూపాయలు అయితే గరిష్ట రేట్ అయితే పలికింది. నెక్స్ట్ మనం ఇక్కడ చూసుకుంటే సన్ఫ్లవర్ సీడ్స్ పొద్దుతిరుగుడు కనిష్ట ధర 4119 రూపాయలు, గరిష్ట ధర 4369 రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి 4389 రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఇక్కడ తాలు వెరైటీ మిర్చి చూసుకుంటే కనిష్ట ధర 3899 రూపాయలు, మధ్య ధర 13,599 రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి 19,000 రూపాయలు అయితే ఉంది. మొక్కజొన్నలు అయితే 2139 రూపాయలు కనిష్ట ధర, మధ్య ధర 2155 రూపాయలు, 155 రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి 2161 రూపాయలు అయితే ఉంది. ఇక్కడ బ్లాక్ గ్రామ్ చూస్తే 9409 రూపాయలు అయితే ఉంది. ఇక్కడ బెంగళూరు గ్రామ్ శనగలు చూసుకుంటే కనిష్ట ధర 5433 రూపాయలు 39 రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఇక్కడ మధ్య ధర మరియు గరిష్ట ధర చూసుకుంటే 5500 రూపాయలు అయితే ఉంది. ఇది తేదీ 26 డిసెంబర్ 2023 జరిగినటువంటి కర్నూలు వ్యవసాయ మార్కెట్ ధరలు. ఫ్రెండ్స్, మన ఛానల్ లింక్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.